ఏ డబ్బులు పట్టండి.
డబ్బులు కొట్టండి రా.
పట్టుకుంటారు.
బాలన్న పక్కన మేడం ఒకసారి చూడండి, మేడం ఒకసారి చూడండి.
ఇంక ఈ 3 నెలలు అలా తిరుగుతూనే ఉంటారు
బాబు. కళ్ళోడు ఎత్తే కనబడుతుంది ఫోటో ఉన్నా.
ఒకసారి మీరు అనుకోండి.
ఒకసారి.
గుళ్ళో ఉన్న వచ్చేస్తున్నాం.
లోపల బయట రాని.
గుళ్ళో ఉన్నాం, మళ్ళీ లంచ్ కూడా పెట్టించాలి. ఆగు. భోజనాలు కూడా ఉన్నాయంట. ఉండు. వచ్చేస్తాం వచ్చేస్తాం. చెప్తాను ఉండు. థియేటర్కి నెక్స్ట్ వచ్చేది చూడు, ఫోటో బాగా వస్తుంది.
బావా అటు నుంచి తీసుకొద్దాం, ఇటు ఇలా పంపించేద్దాం బయటికి. ఎలాగైనా
ఎలా వచ్చేద్దాం అంటే ఎవరిని క్లియర్ చేసి అక్కడ ఎవరు
ఇలాగ యూటర్న్ ఎలాగ ఎలా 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 వచ్చేద్దాం.
పైకి ఎక్కిస్తాలే, మాట్లాడి పైకి ఎక్కిద్దాం. సీట్లు దగ్గర పంపిద్దాం.
మా సంతాన ప్రాప్తిరస్తు మూవీ చూడడానికి వచ్చిన మీకు అందరికీ thank. Family మొత్తం కూర్చొని చూడొచ్చు. ఇప్పుడు ఎంతవరకు చూసారు సినిమా? ఇంటర్వెల్ అయిందా? వెన్నెల కిషోర్ వచ్చాడా? నవ్వారా?
ఫుల్గా ఫుల్ ఫ్యామిలీ స్టోరీ చాలా బాగుందండి సినిమా అయితే. నాకైతే చాలా ఎంటర్టైన్మెంట్ గా ఉంది. చాలా అసలు ఎలా ఉంటుంది అనుకున్నాను కానీ సినిమా మాత్రం చాలా బాగుందండి.
మీరు ఇప్పుడు దాకా చూసింది ఒక ఎత్తు, క్లైమాక్స్ ఇంకో ఎత్తు.
మా సినిమా పిల్లలకి హాయ్, పిల్లలు, యూత్, ఫ్యామిలీ అందరికీ కంప్లీట్ గా ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉన్న సినిమా ఇది. ఇప్పుడే గంగానమ్మ గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము. ఇంటర్వెల్ టైం కి క్యాచ్ చేసాం మిమ్మల్ని. మిగిలిన సినిమా ఇంకా బాగుంటది. ఫస్ట్ హాఫ్ కంటే ఇంకా బాగుంటది సెకండ్ హాఫ్. మీకు తప్పకుండా నచ్చుద్దని మాకు నమ్మకం ఉంది. అండ్ మీకు నచ్చితే మిగతా వాళ్ళు తీసుకుని రావాలి. ఏలూరులో అస్సలు తగ్గకూడదు.
ఏలూరులో ఉన్న ప్రతి బ్రదర్, ప్రతి సిస్టర్, ప్రతి ఫ్యామిలీ అందరూ రావాలి థియేటర్కి. తీసుకొస్తారా?
ఇప్పుడే గంగానమ్మ గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము.
ఏలూరులోని చాలా మంచి రెస్పాన్స్. థియేటర్లో ఇంటర్వెల్ టైం కల్లా వెళ్ళాము. ఫస్ట్ హాఫ్కి చాలా ఎక్సైట్మెంట్ అండ్ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ఫ్యామిలీ ఆడియన్స్, యూత్ అందరూ కనిపిస్తున్నారు నాకు, చిన్నపిల్లలతో సహా. ఇలా కుటుంబ సమేతంగా అందరూ వచ్చి చూడాలనేది మేము ముందు నుంచి అనుకున్నాం. అది ఈరోజు లైవ్లో ఇలా థియేటర్లో కనిపించేటప్పటికి చాలా ఆనందంగా ఉంది. మా ఈ ఏపీ సక్సెస్ టూర్ చాలా విజయవంతంగా జరుగుతుంది అండ్ మనస్ఫూర్తిగా అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇట్లానే మా సినిమా ఇంకా ముందు ముందుకు తీసుకెళ్ళండి. Thank you.
ఇక్కడికి వచ్చాకే తెలిసింది, మా గంగానమ్మ జాతరకి వెళ్తే అక్కడ ఉన్న ఎనర్జీ, అక్కడ ఉన్న పాజిటివిటీ అంతా థియేటర్కి వచ్చి చూస్తే జనాల అరుపులు, కేకలు, జనాలు అసలు ఈ విజయవాడ మూవీ లవర్స్ ప్లేస్ అంటారు, ఏలూరు కూడా అంతకంటే ఈక్వల్గా ఈ మూవీ లవర్స్ ప్యారడైజ్ అని నాకు ఇవాళ అర్థమైంది. చూసిన ప్రతి ఒక్కళ్ళు మీ సంతాన ప్రాప్తిరస్తు మూవీ చాలా బాగుంది, మాకు కామెడీ, ఎమోషన్స్ అన్నీ నచ్చాయి, ఫ్యామిలీస్ కనెక్ట్ అవుతున్నాయి, యూత్ కనెక్ట్ అవుతున్నాయి చెప్తున్నారు. సో అది వినడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇలాగే మీరు వర్డ్ ఆఫ్ మౌత్ స్ప్రెడ్ చేయండి ఈ మూవీని, ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ చూపించండి. ఇది చూపించాల్సిన సినిమా, సొసైటీలో ఉన్న ఒక ఇష్యూని తీసుకొని చాలా బాగా అడ్రస్ చేసిన సినిమా. సో కంపల్సరీగా మీరు అందరిని తీసుకొచ్చి ఈ సినిమాని చూపించండి. మా ఏపీ టూర్ ఇక్కడి నుంచి మేము మళ్ళీ కాకినాడ, రాజమండ్రి, ఇంకా చాలా ప్లేసెస్కి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా ఒకటే యునానిమస్ పాజిటివ్ రెస్పాన్స్, థియేటర్స్ అన్ని ఫుల్. అండ్ చూసిన వాళ్ళందరూ అన్న నాకు మూవీ చాలా నచ్చింది, బ్రదర్ నాకు మూవీ చాలా నచ్చింది, నాకు మూవీలో కామెడీ నచ్చింది, మూవీలో ఎమోషన్ నచ్చింది, అందరూ చెప్తుంటే మాకు చాలా హ్యాపీగా మేము 1.5 ఇయర్గా పడిన మా వర్క్ అంతా ఒక్కసారిగా తీరిపోయింది, మా భారం అంతా అన్నట్టు అనిపించింది. So please spread the word, ఇంకా తీసుకురండి, మాకు హౌస్ఫుల్ ఇంకా పడాలి, ఈ సినిమా ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి. Thank you so much.
Thank you.